తూర్పు దిక్కు ఎరుపెక్కి మార్పు కొరకు తల ఎత్తి.
చలో పిఠాపురం, రండి తరలి రండి. 2024 సార్వత్రిక ఎన్నికల్లో 100% స్ట్రైక్ రేటుతో విజయదుందుభి మోగించిన జనసేన పార్టీ 11 సంవత్సరాలు పూర్తి చేసుకుని 12వ వసంతంలోకి అడుగెడుతున్న శుభ సందర్భంగా ఈ నెల 14వ తేదీన పిఠాపురంలో జరగబోవు జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ మహాసభకు జన సైనికులు, వీర మహిళలు, కూటమి పార్టీల కుటుంబ సభ్యులు విచ్చేసి విజయవంతం చేయండి. నా రాజకీయ గురువర్యులు రాష్ట్ర టిడ్కో చైర్మన్ శ్రీ వేములపాటి అజయ్ కుమార్ గారు, పెద్దలు తిరుపతి శాసనసభ్యులు శ్రీ ఆరణి శ్రీనివాసులు గారి ఆశీస్సులతో మీ జంపాల ప్రకాష్ జేపీ, జనసేన పార్టీ సీనియర్ నాయకులు, వెంకటగిరి నియోజకవర్గం, తిరుపతి జిల్లా.
Welcome to MMC NEWS.
Pithapuram, మేము పిఠాపురం ఎమ్మెల్యే.
చలో పిఠాపురం, ప్రకాశ్ నాయకత్వం, ప్రకాశ్ నాయకత్వం.
అందరూ ఒక్కసారి.
జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
పిఠాపురం, మేము పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా. అసెంబ్లీల పులి కూసుందిర గారి తాలూకా. అసెంబ్లీల పులి కూసు.
తూర్పు దిక్కు ఎరుపెక్కి మార్పు కొరకు
ఛలో పిఠాపురం, రండి తరలి రండి. 2024 సార్వత్రిక ఎన్నికల్లో 100% స్ట్రైక్ రేటుతో విజయదుందుభి మోగించిన జనసేన పార్టీ 11 సంవత్సరాలు పూర్తి చేసుకుని 12వ వసంతంలోకి అడుగెడుతున్న శుభ సందర్భంగా ఈ నెల 14వ తేదీన పిఠాపురంలో జరగబోవు జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ మహాసభకు జన సైనికులు, వీర మహిళలు, కూటమి పార్టీల కుటుంబ సభ్యులు విచ్చేసి విజయవంతం చేయండి. నా రాజకీయ గురువర్యులు రాష్ట్ర టిడ్కో చైర్మన్ శ్రీ వేములపాటి అజయ్ కుమార్ గారు, పెద్దలు తిరుపతి శాసనసభ్యులు శ్రీ ఆరణి శ్రీనివాసులు గారి ఆశీస్సులతో మీ జంపాల ప్రకాష్ జేపీ, జనసేన పార్టీ సీనియర్ నాయకులు, వెంకటగిరి నియోజకవర్గం, తిరుపతి జిల్లా.
మీడియా మిత్రులు నమస్కారం అండి. ఈరోజు రేపు జరగబో పిఠాపురంలో ఆవిర్భావ సభకి, 12వ ఆవిర్భావ సభకి మేము ఇక్కడి నుంచి దాదాపు 200 మంది దాకా కలువాయి, డక్కిలి, బాలాయపల్లి, రాపూరు, వెంకటగిరి నుంచి దాదాపు ఒక 15 నుంచి 20 వెహికల్స్లో బయలుదేరుతున్నామండి. ఈ ప్రోగ్రాం సక్సెస్ చేసుకొని ఘన విజయం సాధించాలని చెప్పి, ఈ సభ ఘన విజయం సాధించాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే మా పెద్దలు, మా చిరంజీవులన్న, అంజూరు చిరంజీవులన్న సహకారము, రాధమ్మ మా వెనకాలుండి ఈ ప్రోగ్రాం ఇంత జయప్రదం చేసేదానికి ముందుండి మాకు సహకరిస్తున్నారు. వీళ్ళకి ధన్యవాదాలండి. అదేవిధంగా రేపు ఎన్నో కష్టాలు, ఎన్నో అవమానాలు, ఎన్నో బాధలు ఎదుర్కొన్న జనసేన పార్టీ, 11 సంవత్సరాల అవమానాలు పడిన జనసేన పార్టీ ఈ రోజు 12వ ఆవిర్భావ సభ విజయోత్సవంతో చేసుకుంటున్న జయకేతనాన్ని, జై జై జనసేనాన్ని ఎగరేస్తాం కాబట్టి జై జనసేన అని చెప్పి చెప్తున్నాము. పవన్ కళ్యాణ్ ఆశయాల కోసం, పవన్ కళ్యాణ్ సూచనల మేరకు ఈ ప్రోగ్రాంకి ఆంధ్రప్రదేశ్లోని నలుమూలల నుంచి భారీగా జనసమీకరణ చేస్తున్నారు. ఈ జనం పవన్ మీద అభిమానంతో పోతున్నారు. పవన్ కళ్యాణ్ మీద ఉన్న విశ్వాసాన్ని మనం ఎప్పుడు మర్చిపోకూడదని చెప్పి కోరుకుంటూ జై జనసేన, జై జనసేన పార్టీ.
మా వెంకటగిరి నియోజకవర్గం జనసేన పార్టీ 6 మండలాల నుంచి ఈరోజు వెంకటగిరి నుంచి మన జనసేన నాయకులు ప్రకాష్ అన్నగారి ఆధ్వర్యంలో, చిరంజీవి అన్నగారి ఆధ్వర్యంలో, మా అధ్యక్షులైనటువంటి పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో, మా వేములపాటి అజయ్ సార్ గారి సూచనలతో ఈరోజు జయకేతనం అనే నామకరణం చేసిన మా 12వ ఆవిర్భావ సభ, మా అధ్యక్షుల గారి సభను అఖండ విజయంతో విజయోత్సవంగా అక్కడ పాల్గొనాలనే ఉద్దేశంతో అందరం ఈరోజు బయలుదేరి వెంకటగిరి నుంచి వెళ్తున్నాము. ఆంధ్ర రాష్ట్రం నలుమూల 2 రాష్ట్రాల నుంచి ఎంతో మంది అభిమానులు, వీర మహిళలు ఈ సభకు వచ్చి చరిత్రలోనే ఇదొక 12వ ఆవిర్భావ సభ నిలుస్తుందని కూడా మేమంతా ఆశిస్తున్నాము. తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ సభకు విచ్చేసి జన సైనికులు, అభిమానులు, ఆయన గెలుపు కోసం ఆకాంక్షించిన జెండా పట్టిన ప్రతి ఒక్క జన సైనికుడు ఈ సభలో పాల్గొనాలని కూడా కోరుకుంటున్నాము. అందరికీ వచ్చే ఈ 10 లక్షల మంది పైగా వస్తున్న ఈ జనాభాకి మా అధ్యక్షుల వారు అన్ని రకాల వసతులు కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారని కూడా తెలియజేస్తున్నాము. జై జనసేన, జై హింద్, జై.
దిక్కు ఎరుపెక్కి మార్పు కొరకు తల
ఛలో పిఠాపురం రండి, తరలి రండి. 2024 సార్వత్రిక ఎన్నికల్లో 100% స్ట్రైక్ రేటుతో విజయదుందుభి మోగించిన జనసేన పార్టీ 11 సంవత్సరాలు పూర్తి చేసుకుని 12వ వసంతంలోకి అడుగెడుతున్న శుభ సందర్భంగా ఈ నెల 14వ తేదీన పిఠాపురంలో జరగబోవు జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ మహాసభకు జన సైనికులు, వీర మహిళలు, కూటమి పార్టీల కుటుంబ సభ్యులు విచ్చేసి విజయవంతం చేయండి. నా రాజకీయ గురువర్యులు రాష్ట్ర టిడ్కో చైర్మన్ శ్రీ వేములపాటి అజయ్ కుమార్ గారు, పెద్దలు తిరుపతి శాసనసభ్యులు శ్రీ ఆరణి శ్రీనివాసులు గారి ఆశీస్సులతో మీ జంపాల ప్రకాష్ జేపీ, జనసేన పార్టీ సీనియర్ నాయకులు, వెంకటగిరి నియోజకవర్గం, తిరుపతి జిల్లా.